హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను చూడండి కొంచెం కూడా ఆయిల్ అనేది పీల్చుకోకుండా పూరీలు అయితే చేయబోతున్నాను. ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి, ఎలా చేయాలో ఏంటో. పూరీ కూర పూరీ కూడా చేయబోతున్నాను. ఇంకా నేను ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను, ఇది ఆశీర్వాద్ పిండి. ఇంకా దీంట్లోకైతే నేను కొంచెం ఆయిల్, కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ వేసి కలిపి పక్కనైతే పెట్టుకున్నాను. ఇంక ఇలా మెత్తగా కలుపుకుంటే మాత్రం చాలా పొంగుతూ వస్తాయండి పూరీలు. కొంచెం ఆయిల్ కూడా పీల్చుకోదు. మనం కలిపేటప్పుడే కొంచెం మెత్తగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాల దాకా పక్కన ఉంచుకోవాలి మూత పెట్టుకొని. ఇంకా నేను పూరీ కూరకైతే ప్రిపేర్ చేయడానికి ఇంకా గ్యాస్ మీద అయితే ఒక బాండి పెట్టుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఇంకా ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను నేను, 2 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను, ఇంకా కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర అయితే తీసుకున్నాను. ఇంక ఇవి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. ఇంకా దాని తర్వాత మనం కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. ఇంకా దీనిలో మనం కారం అయితే ఏం అవసరం లేదు, ఎందుకంటే పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. ఇంకా దాని తర్వాత నేనైతే ఈ కూరకు కావాల్సింది శనగపిండి అయితే తీసుకుంటున్నానండి. ఈ కూర మనం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే నేను 2 స్పూన్ల శనగపిండి అయితే ఒక గిన్నెలోకి తీసుకొని దాంట్లో వాటర్ పోసి మొత్తం కలిపేసాను. కలిపేసిన తర్వాత ఆ వాటర్ని ఈ కూరలో అయితే పోసాను. ఇంక ఇదైతే పచ్చివాసన పోయేదాకా కొంచెం వాటర్ వేసుకొని ఉడికించాలి. కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకొని దాంట్లో నేనైతే కొంచెం కస్తూరి మేతి అయితే వేసానండి. ఇంకా అది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే అయినా పర్లేదు, టేస్ట్ బాగానే ఉంటుంది. ఇంకా పూరీ కూర అయితే అయిపోయిందండి. ఇంకా నేను పూరీలు చేయడానికైతే ఇది పక్కన పెట్టుకున్న పిండిని అయితే తీసుకున్నాను. ఇంకా ఇలా చిన్న చిన్న రౌండ్గా ఉండలు అయితే చేసుకోవాలి, చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా దాని తర్వాత మనం పూరీ పీట అయితే తీసుకుందామండి. పూరీ పీట తీసుకొని ఇంకా ఇవన్నీ పూరీలు అయితే చేసుకోవాలి. ఇంకా మనం గట్టిగా రఫ్ చేయకుండా దాని మీద కొంచెం పిండితో అయితేనే మంచిగా వస్తుంది, ఆయిల్తో అయితే అంత మంచిగా ఉండవండి. అందుకే నేను పిండి వాడుతున్నాను పూరీ చేయటానికి. ఇంకా ఇలా పూరీ పీట మీద పిండి అయితే వేసుకొని ఇలా పూరీ అయితే ఇలా ఒత్తుకోవాలి. అంటే ఇంకా రఫ్గా వత్తకుండా కొంచెం స్మూత్గా పూరీని అయితే చేసుకుంటే చాలా సాఫ్ట్గా అయితే ఉంటాయండి. ఇంకా మనం పూరీ చేసుకునే వాటిలలో వాటితో పూరీ చేసేటప్పుడే అవి పొంగుతాయో లేదో కూడా మనకి. ఇంకా గ్యాస్ మీద ఇంకా కళాయిలో అయితే ఆయిల్ పోసుకొని గ్యాస్ మీద అయితే పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే వీటెక్కిన తర్వాత ఇంక ఈ పూరీలు అయితే ఇంకా నూనెలో వేస్తే ఇంక ఇలా పొంగుతూ ఉంటాయండి. ఇలా మొత్తం కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కూడా మనం పూరీలు అయితే వేయించుకోవాలి. ఇట్లా ప్రతి ఒక్క పూరీ కూడా ఇలానే ఏగుతూ ఉంటుంది. ఇంకా మీరు ఆయిల్ అయితే బాగా వీటిలో అయితే ఉంచుకోకూడదు, మరీ వీటిలో ఉంచితే త్వరగా మాడిపోతాయి. ఇంకా అందుకే కొంచెం అంతా గ్యాస్ అనేది తగ్గించుకుంటా ఇంక ఇలా గంటితో ఆ సైడ్కి తిప్పుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఈ పూరీలన్నీ కూడా ఇలా వేయించుకోవాలి. ఇంకా ప్రతి ఒక్క పూరీ కూడా ఇలానే పొంగుతూ వస్తుందండి. ఇంకా ఆయిల్ అయితే కొంచెం కూడా పీల్చుకోదు, చాలా సాఫ్ట్గా ఉంటాయి పూరీలు అయితే, చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ పూరీలు చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉన్నాయి ఏంటో. Bye friends.